Hi friends, welcome to my channel. Meesho నుండి శారీ తెప్పించానండి. అది ఎలా వచ్చిందో చూద్దామండి. శారీ అయితే చాలా బాగుందండి. శారీ క్లాత్ వచ్చేసి డోలా సిల్క్ అండి. బార్డర్ చూడండి, కలంకారీ ప్రింట్ ఇచ్చాడండి బార్డర్ అయితేను. చూడండి, ఇది వచ్చేసి పై బార్డర్ అండి. ఈ శారీస్లో ఇంకా కలర్స్ ఉన్నాయండి. నాకైతే ఈ కలర్ నచ్చిందని నేను ఈ కలర్ తీసుకున్నానండి. శారీ కలర్ వచ్చేసి సిరా బ్లూ కలర్ అండి. పింక్ బార్డర్ వచ్చిందండి. శారీ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. శారీ లోపల ఎట్లుందో ఓపెన్ చేసి చూపిస్తానండి, చూద్దాము. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ అయితే ప్లెయిన్ గానే ఇచ్చాడండి. శారీలో కానీ బ్లౌజ్లో కానీ మొత్తము చిన్న చిన్న బాక్స్ లెక్క మన చిన్న చిన్న గడులు ఇచ్చాడండి. చూడండి, బాగుందండి శారీ అయితే చాలా బాగుందండి. కలంకారీ బార్డర్ వచ్చేసి చూడండి, పెద్దగా వచ్చిందండి బార్డర్కి. క్లాత్ కూడా చాలా బాగుందండి, లైట్ వెయిట్గా ఉందండి శారీ కూడాను. చూడండి, ప్యారెట్స్, చెట్లు, చాలా బాగుందండి డిజైన్ అయితేను. చూడండి, కింద బార్డర్ కూడా చూడండి, పింక్ కలర్ బార్డర్ చాలా బాగుందండి. చాలా లుక్ కూడా వస్తుందండి. ఈ శారీ మనం కట్టుకున్నా కూడా చాలా బాగుంటుందండి. పెద్దగా ఉంది కదండి బార్డర్, చాలా లుక్ కూడా వస్తుందండి. చూడండి ఎంత నీట్గా ఉందండి బార్డర్ కూడాను. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్ శారీ అయితేను. పళ్ళుకు కూడా ఇచ్చాడు ఫ్రెండ్స్ డిజైన్, కలంకారీ డిజైన్ పళ్ళుకు కూడా ఇచ్చాడు. చూడండి, చాలా బాగుందండి శారీ అయితేను. మీకు నచ్చినట్లయితే శారీ తీసుకోండి ఫ్రెండ్స్. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ వల్ల నాకు ఇంకా మంచిగా మంచి మంచి వీడియో చేయాలని నాకు ఇంట్రెస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, పై బార్డర్ కూడా చిన్నగానే ఉంది ఫ్రెండ్స్. బ్యాక్ వైపు అయితే ఇట్లా ఉందండి. చూడండి, బ్యాక్ వైపు అయితే ఇట్లా ఉంది. శారీ అయితే చాలా బాగుందండి. Bye friends.